కాంగ్రెస్ పార్టిని విమర్శించే స్థాయి ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డికి లేదని కాంగ్రెస్ పార్టీ వెల్దుర్తి మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సమావేశం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి కాంగ్రెస్ పై చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. పదవుల కోసం పార్టీ మారిన నాయకురాలు సునీత లక్ష్మారెడ్డి అని వారు విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీ కూడా 6 గ్యారంటీ పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తామని ఆయన అన్నారు. రేపు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలా మధు వెల్దుర్తి మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని వారు తెలిపారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎన్నికల ప్రచారానికి హాజరు కావాలని పిలుపునిచ్చారు.
విచ్చేసిన ముఖ్య కార్యకర్తలకు, అలాగే పత్రికా మిత్రులకు, నా తోటి సహోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిసారిగా అభ్యర్థి నామినేషన్ తర్వాత మన నర్సాపూర్ ఎంచుకోవడం, నర్సాపూర్లో ఈశాన్య మూల రామంతాపూర్ నుంచే ఏదైతే ర్యాలీ మన క్యాండిడేట్ నీలం మధు గారు పర్యటన ఉంటుంది కాబట్టి ఆ రోజు రామంతాపూర్ నుంచి భారీ సంఖ్యలో ఏదైతే బైక్ ర్యాలీ, కార్ ర్యాలీ ఉంటుంది కాబట్టి అందరూ అన్ని గ్రామాల నుంచి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ, అలాగే వెల్దుర్తి మండలంలో కూడా భారీగా తరలివచ్చి గ్రామ గ్రామాల నుండి ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఎస్టీ సోదరులు, ఎస్సీ సోదరులు, ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ముద్దు బిడ్డ మన నేను చిన్న వ్యక్తి కానీ చాలా అనుభవం ఉన్న వ్యక్తి, ప్రతి వారితో మాట్లాడే విధానంలో కూడా చాలా చక్కగా మాట్లాడు. నిన్న మేము పోయినాం, కడుపులో తలకాయ పెట్టి చెప్తున్నా, అన్నా నేను తమ్ముడిని అనుకోండి, నేను మీ ఇంటి సోదరుని అనుకోండి అని చెప్తున్నారు. కాబట్టి మనం కూడా అదే వ్యక్తిని అలాగే మంచి స్పందన ఉంది కాబట్టి మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఇంతకుముందు చేసిన వ్యాఖ్యలు అవుతుందో 2018లో వాళ్ళు ఎలక్షన్ కంటే మొదలు రుణమాఫీ చేస్తామని చెప్పి 2013 దాకా 2023 దాకా కూడా ఏరియా కూడా మనం చేయలేరు, సంపూర్ణంగా ఏడా రుణమాఫీ చేయలేరు. గౌరవ ముఖ్యమంత్రి మొన్న మనకు మెదక్ సభలో వచ్చినప్పుడు కూడా గట్టిగా చెప్పిండు, లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా చెప్పిండు, ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా చెప్పిండు, ఖచ్చితంగా 15 ఆగస్టులోగా రుణమాఫీ చేస్తామని చెప్పి. ఈ వార్త ప్రతి ఒక్క గ్రామంలో మనకు బాధ్యత ఉంది కాబట్టి చేరవేసే బాధ్యత మనందరిది. తప్పకుండా చేసి ఇలాంటి కార్యక్రమాలు మనం రాబోయే రోజులలో కూడా గట్టిగా చేసి రేపు పొద్దున మీరు ఎంత బలం చేకూరిస్తే మీ గ్రామాలలో మీరు సర్పంచులు కావాలన్నా, మీరు ఎంపీటీసీలు కావాలన్నా, ఒక వార్డు మెంబర్ కావాలన్నా మీ బల ప్రయోగం, మీరు చెప్పే వాక్యాలే ముఖ్యం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కలిసి కట్టుగా పనిచేసి రేపు వచ్చే 25 తారీఖు నాడు
వెల్దుర్తి మండల కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరైనటువంటి మన కాంగ్రెస్ నాయకులందరికీ మరియు పాత్రికేయులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, 25 నాడు ముదిరాజ్ బిడ్డ నీలం మధు ఎలక్షన్ నిలబడినది. కానీ కాంగ్రెస్ నుంచి ఇక్కడికి వెల్దుర్తికి రావడం జరుగుతుంది. మనము మన కార్యకర్తలందరూ కలిసి 2000 మందితోని మనము ఇక్కడ సమావేశం జరగాలని కోరుతున్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు చెబుతున్నటువంటి అన్ని అబద్ధాలే, వాళ్ళు మాట్లాడుతున్న అన్ని అబద్ధాలే. సునీతమ్మ మాట్లాడుతుంది గ్యారెంటీలు ఏది ఇవ్వలేదని. ఆమెకు కళ్ళు కనిపించకుండా అయిపోయినాయి. ఆమె ఉచిత బస్ సౌకర్యం ఇచ్చిండ్రు, విద్యుత్ సౌకర్యం ఇచ్చిండ్రు, ఆరోగ్య సౌకర్యం ఇచ్చిండ్రు, గ్యాస్ సిలిండర్ 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. మరియు ఇప్పుడు ఆగస్టు 15 2 లక్షల ఒకేసారి రుణమాఫీ చేస్తామన్నారు. అదే బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు రుణమాఫీ చేయలేదు. 5 సంవత్సరాల క్రితమే వాళ్ళు నిరుద్యోగ భృతి ఇస్తామని 3016 ఇస్తామన్నారు. వాళ్ళు ఎక్కడిచ్చారు 3016? వాళ్ళు ఇచ్చిన హామీలు మర్చిపోయి ఎదుటి వ్యక్తిని వాళ్ళు ఇచ్చినా కానీ ఇవ్వలేదని అబద్ధాలు చెప్తూ పబ్లిక్లో తీసుకుపోయి ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత బీఆర్ఎస్ అంటూ ఈ రాష్ట్రంలో ఉండదు. కాబట్టి వాళ్ళు దొంగ మాటలు చెప్తూ దొంగ మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన కార్యకర్తల పైన బీసీ అభ్యర్థి నీలం మధు నిలబడింది కాబట్టి మనం చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి ఆయన మొన్న ఒక స్టేట్మెంట్లో చెప్పిండు, నేను పోటీ పరీక్షలు రాసి ఐఎస్ఐ పాస్ అయినని. పోటీ పరీక్షలు రాసి ఐఎస్ఐ పాస్ అయినట్టు కనిపిస్తలేదు, బానిస బతుకు బతికినట్టు కనిపిస్తున్నది. ఒక ముఖ్యమంత్రి కాలు మొక్కిండు అతను. ఒక ఐఎస్ఐ ఆఫీసర్ ఉండి, ఒక ఐఎస్ఐ ఆఫీసర్ అంటే డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ అయినా అటువంటి ఒక రాజకీయ నాయకుని కాలు మొక్కుతున్నాడు. హరీష్ రావు కాలు మొక్కుతాడు, కేటీఆర్ కాలు మొక్కుతాడు, కవిత కాలు మొక్కుతాడు, కేసీఆర్ కాలు మొక్కకుండా వాళ్ళకు దోష పెట్టిండు. కొన్ని వేల కోట్ల రూపాయలు ఆయన దోసుక తిన్నాడు. కాబట్టి ఆయన ఇప్పుడు ఏం చెప్తుండు, వందల కోట్లు ఖర్చు పెడతా, వేల కోట్లు ఖర్చు పెడతా, దోసుక తిన్న పైసలు ఖర్చు పెడతా అని చెప్పకపోతే ఎడికైనా వస్తుంది. ఒక కలెక్టరు వేల కోట్లు ఎడికైనా సంపాదిస్తాడు. కాబట్టి మనము ఒక బీసీ బిడ్డ నిలబడింది కాబట్టి అత్యంత పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా బీసీ అభ్యర్థిని గెలిపించుకోవాలని కార్యకర్తలను కోరడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.